A P జీవనాడి పోలవరం పనుల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. పోలవరంలో ప్రధానంగా ఉన్న డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు ఇవాళ ప్రారంభమయ్యాయి. ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాలకు డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు మొదలయ్యాయి. టీ ఫైవ్ ప్లాస్టిక్ కాంక్రీట్ మిశ్రమంతో డీ వాల్ను నిర్మిస్తున్నాయి భావర్ అండ్ మేఘా ఇంజనీరింగ్, ఎల్ఎన్టీ కంపెనీలు. సి నరసింహమూర్తి పర్యవేక్షణలో సాగుతున్న ఈ నిర్మాణ పనులు ఏడాది చివరి నాటికి పూర్తయ్యేలా అధికారులు ప్లాన్ చేశారు. డీ వాల్ నిర్మాణం పూర్తయ్యాక ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యాం నిర్మాణం చేపట్టేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో కీలకమైన డయాఫ్రమ్ వాల్ను ఒకటిన్నర మీటర్ల మందంతో నిర్మించేందుకు కేంద్ర జల సంఘం ఆమోదం తెలపడంతో అడ్డంకులు తొలగిపోయాయి. రాష్ట్ర జలవనరుల శాఖ ప్రధాన కాంట్రాక్టర్ మేఘా, సబ్ కాంట్రాక్టర్ సంస్థ భావర్ రూపొందించిన డిజైన్కే సిడబ్ల్యూసీ ఆమోదం తెలిపింది. నిర్మాణ పనుల్లో ఏమైనా సమస్యలు వస్తే వాటికి రాష్ట్ర జలవనరుల శాఖతో పాటు కాంట్రాక్టర్ సంస్థలు బాధ్యత వహించాలని సిడబ్ల్యూసీ స్పష్టం చేసింది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సిడబ్ల్యూసీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ప్రాజెక్టు పనులకు ప్రధాన అడ్డంకి తొలగిపోయినట్లయింది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి అవసరమైన మెటీరియల్, యంత్రాలు, నిపుణులను ఇప్పటికే కాంట్రాక్టర్ సంస్థ భావర్ సమకూర్చుకుంది. డయాఫ్రమ్ వాల్ పనులు ప్రారంభమయ్యాయి. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్,
బలరాం, సరిగ్గా పది గంటల పంతొమ్మిది నిమిషాలకు అటు పోలవరం ప్రాజెక్టు సంబంధించి డీవాల్ నిర్మాణ పనులను సిఈ నరసింహమూర్తి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసి స్ట్రెంచ్ కట్టర్ పనులు ప్రారంభించి ఈ డీవాల్ నిర్మాణం సంబంధించిన పనులన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. ఈ పనుల్లో అటు బావర్ సంస్థకు సంబంధించినటువంటి పర్హత్, అలాగే మెగా ఇంజనీరింగ్ కంపెనీకి సంబంధించినటువంటి డిజిఎం గంగాధరు, అలాగే డిఈ సతీష్ ఈ అధికారులు కూడా పాల్గొనడం జరిగింది. మొత్తానికి సంబంధించి అటు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని అయితే కూడా పనులు ప్రారంభించిన ఈ రోజు ప్రారంభించిన నేపథ్యంలో ఈ పనులంతా కూడా వేగవంతంగా పూర్తి చేయాలనేది కూడా ప్రత్యేకంగా అధికారులు అధికారులకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఈ మేరకే పనులన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా జరుగుతాయని చెప్పుకోవచ్చు. అయితే మొత్తానికి సంబంధించి అటు ఎర్తకమ్ రాక్ వీల్ డ్యామ్ నిర్మాణానికి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తి కాగానే ఎర్తకమ్ రాక్ వీల్ డ్యామ్ నిర్మాణ పనులు కూడా ప్రారంభించే విధంగా కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం జరిగింది. మొత్తానికి సంబంధించి అటు బావర్ కంపెనీ గతంలో చేపట్టినటువంటి టీ ఫైవ్ మిశ్రమంతోనే ఈ పనులు కూడా ప్రస్తుతం ప్రారంభమవుతున్నాయి. అయితే విదేశీ నిపుణులు కొంతమేరకు టీ సిక్స్టీన్ మిశ్రమంతో పనులు చేపట్టాలని సూచించినప్పటికీ కూడా వాటినంతా కూడా పక్కన పెట్టి టీ ఫైవ్ మిశ్రమంతోనే సిమెంట్ కాంక్రీట్ తోనే ఈ పనులు ప్రారంభించాలనేది కూడా అటు కేంద్ర జలవనరుల శాఖ ఆ అధికారులు అలాగే రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులు కూడా నిర్ణయించడం జరిగింది. ఆ మేరకే పనులన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. ఈ పనులన్నీ కూడా ఏకవంతం అయ్యేలా ఆ అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు పర్యవేక్షించే విధంగా కూడా ప్రభుత్వం ఆ చర్యలు చేపడుతుంది. మొత్తం మొత్తానికి సంబంధించి అటు బహుళార్థ సాధక ప్రాజెక్టుగా ఉన్నటువంటి ఈ పోలవరం ప్రాజెక్టు సంబంధించి కూడా డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తయితే మిగతా పనులన్నీ కూడా ఏకవంతం అవడానికి అవకాశం ఉంటుంది. ఇదే సందర్భంలో ఇప్పుడు అంటే అన్ని పనులు కూడా ఆ, ఏకవంతంగా జరిగే విధంగా డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులతో పాటు అటు ఆ అప్పరు అలాగే లోయర్ కాపర్ డ్యాములకు సంబంధించి వర్షాకాలంలో వరదలు వచ్చిన సమయంలో కూడా ఎక్కడ కూడా సీపేజ్ వాటర్ లీక్ కాకోకుండా తీసుకోవాల్సిన పనులు, దీనికి సంబంధించి అలాగే గ్యాప్ వన్, గ్యాప్ టూ ఈ ప్రాంతాల్లో కూడా మరింత పటిష్టపరిచే విధంగా తీసుకోవాల్సిన చర్యలు వాటిపైన కూడా ప్రధానంగా ఇప్పుడు ప్రభుత్వం దృష్టి సారించి ఆ మేరకు పూర్తి స్థాయిలో పనులైతే కూడా చేపట్టింది Balaram.
Right, thank you Srinivas.